ఈ శారీ అయితే మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ ఈ శారీయే ట్రెండింగ్ అండి. ఇప్పుడైతే నేనైతే మీషోలో తీసుకున్నాను ఈ శారీ. 697 రూపీస్ అండి. చాలా వర్తబుల్ ప్రైస్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే మొత్తం శారీ అంతా కట్ వర్క్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా మంచిగా కలర్ కాంబినేషన్తో చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. శారీ మాత్రము చాలా ట్రెండింగ్ అండి. కానీ ఇప్పటి వరకు ఎవరూ రివ్యూ ఇవ్వలేదని నేను అనుకుంటున్నాను. కానీ శారీ మాత్రం సింప్లీ సూపర్బ్ అండి. చాలా బాగుంది శారీ అయితే. మొత్తం శారీ అంతా కట్ వర్క్ వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనం సిల్క్ అనుకుంటాం కానీ సిల్క్ ఏం కాదండి, చాలా బాగుంది. మొత్తం మెత్తటి శారీ జెరీలాగా వచ్చిందండి. మొత్తం షైనింగ్తో చాలా అంటే చాలా బాగుంది. ఇలా చిప్స్ వర్క్ కూడా ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ అండి. చాలా శారీ అయితే మాత్రం లైట్ వెయిట్గా షైనింగ్గా, ఈ కలర్ అయితే మాత్రము భలేగుంది. నాకైతే బ్లౌజ్ పీస్ అయితే తెగ నచ్చేసిందండి. ఎందుకు అని అంటే మనము శారీ మొత్తం అంతా ఉంటుంది కానీ బ్లౌజ్తోనే మనకి శారీకి అందంగా కనిపిస్తుంది కదండి. బ్లౌజ్ బాగుంటే కదా శారీ కూడా బాగుంటుంది. ఇవి చూసారా, మొత్తం వర్క్ ఇచ్చారు. మరి థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, మరి చిప్స్ వర్క్ అలా ఏం కాదు, థ్రెడ్ వర్క్ ఇస్తూ చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా చక్కగా మనము థ్రెడ్ వర్క్ చేయించుకొని నెక్స్ట్ కట్ వర్క్ చేయించుకుంటే మాత్రం బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేనైతే ఈ విధంగా అయితే మీకు చూపిస్తున్నాను కదా, మొత్తం అంతా కట్ వర్క్ ఇచ్చాడండి శారీ అంతాను. నాకైతే మాత్రం బాగా నచ్చేసింది. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నేనైతే మీకు కిందన వేసి చూపిస్తున్నాను ఎంత బాగుందో అసలు శారీ. అలాగే బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. నాకైతే మాత్రం బాగా నచ్చేసింది కాబట్టి మీకు రివ్యూ ఇవ్వాలని అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఈ శారీని కూడా నైటీ మీద వేసానండి. ఎందుకంటే నా నైటీ కూడా సేమ్ బ్లౌజ్కి చిన్నది ఇంచుమించు అలా ఉంటుందని చెప్పేసి నేనైతే శారీ ఇలా కట్టుకొని చూపిస్తున్నాను మీకైతే. నాకు ఎలా అనిపించింది ఈ కలర్ కాంబినేషన్ మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ బ్లౌజు నేను వేసుకున్నాను కదా నైటీ మీదకి, అది బాగుందా లేకపోతే ఆ బ్లౌజ్ పీస్కే చాలా బాగుంటుందండి. నేను మామూలుగా నైటీ మీద వేసేసాను. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి తప్పకుండా వెళ్ళి తీసుకోండి. నేనేమి ప్రమోషన్ చేయట్లేదండి. మీషోలో ఉన్న వాటినే తీసుకొని నేనైతే మీకు చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. నా ఈ కష్టాన్ని మీరు గుర్తించి నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. Please friends, bye.